Good morning all. My name is Naveen Sagar.
My name is Uday Kiran.
My name is Our school name is MPUPS Rajasri Garlapadu, Erravalli మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఈ రోజు మనం మొక్కలలో ప్రత్యుత్పత్తి గురించి తెలుసుకుందాం. మొక్కలలో ప్రత్యుత్పత్తి అనగా ఒక మొక్క ద్వారా అదే మొక్క రావడం. మొక్కలలో అతి ముఖ్యమైన భాగం పుష్పం. పుష్పంలో అన్ని భాగాలు కలిగి ఉన్న పుష్పం ఉమ్మెత్త పుష్పం. ఉమ్మెత్త పుష్పంను పరిశీలిద్దాం. ఇది ఉమ్మెత్త చెట్టు. ఇది ఉమ్మెత్త పుష్పం. ఈ ఉమ్మెత్త చెట్టుకు అతుక్కొని ఉన్న ఈ భాగంను పుష్పవృంతం అంటారు. ఈ పుష్పవృంతం పై ఉన్న ఈ ఆకుపచ్చ భాగంను పుష్పాసనం అంటారు. ఈ పుష్పాసనంకు అతుక్కొని ఉన్న ఈ భాగంను రక్షణ పత్రావళి అంటారు. ఈ గొట్టంలా ఉన్న ఈ భాగం పుష్పంకు రక్షణ ఇస్తుంది. అందుకే ఈ భాగంను రక్షణ పత్రావళి అన్నారు. ఈ రక్షణ పత్రావళికి ఉన్న ఈ భాగంను ఆకర్షణ పత్రావళి అంటారు. ఈ ఆకర్షణ పత్రావళి వల్లనే పుష్పంకు అందం వస్తుంది. ఇది పుష్పవృంతం, పుష్పాసనం, రక్షణ పత్రావళి, ఆకర్షణ పత్రావళి. ఇవి పుష్పంలోని బాహ్య భాగాలు. అంతర భాగాల గురించి ఉదయ్ వివరిస్తాడు.
ఇప్పుడు పుష్పంలోని అంతర్భాగాలు చూడాలంటే రక్షక పత్రావళిని తొలగించాలి. రక్షక పత్రావళిని తొలగించినాక ఆకర్షణ పత్రావళిని నిలువుగా కత్తిరించాలి. ఆకర్షణ పత్రాలకు అతుక్కొని ఉన్న ఈ పొడవాటి దానిని కేసర దండము అంటారు. కేసర దండంపై ఉన్న భాగాన్ని పరాగకోశాలు అంటారు. ఈ మొత్తం భాగమును పురుష ప్రత్యుత్పత్తి భాగాలు అంటారు. పక్కన పెట్టిన భాగమును పరిశీలిద్దాం. పుష్పాసనం పైన ఉన్న భాగాన్ని అండాశయం అంటారు. అండాశయంలో అండాలు ఉంటాయి. అండాశయం పైన ఈ పొడవాటి భాగాన్ని కీలం అంటారు. కీలం పైన ఉన్న భాగాన్ని కీలాగ్రం అంటారు. ఈ మొత్తం భాగమును స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలు అంటారు.
కొంత సమయం తరువాత పువ్వు వాడిపోతుంది. ఆకర్షణ పత్రాలు ముడుచుకుపోతాయి. పువ్వు నిలువుగా కోసి పరిశీలిద్దాం.
పువ్వు వాడిపోయి ముడుచుకున్నప్పుడు పరాగకోశంలోని పరాగ రేణువులు కీలం ద్వారా అండాశయంలో పడి అక్కడ ఫలదీకరణం జరుగుతుంది. అండాశయంలో ఫలదీకరణం జరిగిన కొన్ని రోజులకు కాయ రూపాంతరం చెందుతుంది. రూపాంతరం చెందిన కొన్ని రోజులకు కాయ పెద్దదవుతూ వస్తుంది. కాయను కోసి పరిశీలిస్తే కాయ లోపల చిన్న చిన్న విత్తనాలు ఉన్నాయి. ఈ విత్తనాలు ఎండిపోయి కాయ పగిలి విత్తనాలు నేలపై పడి కొత్త మొక్కలు మొలుస్తాయి. దీనినే మొక్కలలో ప్రత్యుత్పత్తి అంటారు. ఈ ప్రక్రియ నిరంతరం జరుగుతుంది. Thank you.